Hi friends, welcome back to my channel. Friends అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారండి? కామెంట్ చేసేయండి. సో ఇంకా కార్తీక మాసం స్టార్ట్ అనగానే మనకి ఒక మంచి డివోషనల్ డేసే అని చెప్పొచ్చండి. ప్రతిరోజు దీపాలు పెట్టుకోవడము, గుళ్ళకు వెళ్ళడము, అలాగే నదీ స్నానాలు చేయడము, ఇంకా పడవలు వదలడము, ఇలాంటివన్నీ నాకైతే గుర్తొస్తూ ఉంటాయి. అలాగే అంతేకాకుండా స్వాములకి ప్రత్యేకమైన రోజులు కార్తీక మాసం అన్నమాట. ఇంక ఇది స్టార్ట్ అయిన మొదలు అందరు స్వాములు మాలలు అయితే వేసుకుంటూ ఉంటారు. అలాగే మా అన్నయ్య స్వామి కూడాను మాల అయితే వేసుకున్నారు. ఇది పద్దెనిమిదోసారి మాల అనమాట. అంటే పద్దెనిమిది సార్లు మాల పూర్తి చేశారు. సో అందుకని ఈసారి పూజ అనేది గ్రాండ్గా పెట్టుకుందాము అని అయితే ఫిక్స్ చేసుకున్నామండి. ఇంకా నేను కూడా వెళ్ళాను పూజకైతే హైదరాబాద్కి. ఇంకా అక్కడ పూజ అయితే ఎలా జరిగింది, ఏం సంగతి మీరే చూసేద్దురా. ఇంకా పూజ కోసం కావాల్సిందేంటి? పువ్వులు మెయిన్. ఆ పువ్వుల కోసం మేమైతే మెహదీపట్నం వెళ్ళామన్నమాట. మా ఇంట్లో ఏ పూజ అయినా సరే, ఎటువంటి అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో పూజ ఏదైనా సరే కొంచెం గ్రాండ్గా చేస్తారు కాబట్టి దానికి తగ్గట్టుగా ఎక్కువ ఎక్కువ పువ్వులు కానే కావాలి కాబట్టి పూల మార్కెట్కి అయితే వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంక మెహదీపట్నం లేదా గుడ్ మార్కాపూర్, ఇలా ఈ రెండు ఈ రెండు ప్లేసెస్కి ఎక్కువ వెళ్తూ ఉంటారనమాట. ఇంకా మెహదీపట్నం అయితే కొంచెం పూలు ఎక్కువగా దొరకచ్చు. ఇంక ఇది స్వాముల సీజన్ కాబట్టి ఖచ్చితంగా పూల మార్కెట్లు కలకల కలకలలాడిపోతుంటాయి. అది మీరే చూసేయండి. ఎంత ఎన్ని రకాల పూలో అసలు చూస్తుంటేనే కలర్ఫుల్గా కనిపిస్తుంది అనమాట వీడియో అయితే. తీస్తున్న కొద్దీ వెరై వెరైటీ పూలైతే కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా చామంతి పూలు, బంతి పూలు, సన్నజాజులు, జాజులు, కనకాంబరాలు, అబ్బా చెప్పలేనన్నమాట. పూల రకాలు, జాతులన్నీ ఒకే దగ్గర కనిపించేస్తూ ఉంటాయన్నమాట. ఇదంతా గుడ్ అదే మెహదీపట్నం పూల మార్కెట్. సో ఇంకా నేను ఫస్ట్ టైమే వెళ్ళడం అండి పూల మార్కెట్కి. అంటే పెద్దగా నాకు మార్కెట్లకైతే వెళ్ళను. ఈసారి ఏమో వెళ్ళాలి అనిపించింది. ఏమేమి ఏమైనా ఎక్స్ట్రా ఏమైనా నాకు ఇంట్రెస్టింగ్గా ఉండేటివి ఏమైనా కనిపిస్తే మాత్రం చూసి తీసుకుందాం అన్నట్టుగా. ఇంకా పూజకైతే మేమే అంటే స్వాములే డెకరేషన్ చేసేసారండి. అందుకోసం మేమే పూలు పర్చేస్ చేసేసామన్నమాట. సో వాళ్ళు ఓన్గా వాళ్ళే డెకరేషన్ చేసేసారనమాట. డెకరేషన్ అయితే మరి చెప్పలేమన్నమాట, అంత అద్భుతంగా ఉంది అసలు. మీరే చూస్తారు కదా ఎంత బాగా చేశారు అని అంటే, మనం తెచ్చి ఇవ్వడమే అంతే. తెచ్చిచ్చిన తర్వాత వాళ్ళ పని చూడాలండి. స్వాములైతే ఎంత బాగా డెకరేషన్ చేశారో, నిజంగా ఆ స్వామే దగ్గరుండి చేపించుకున్నాడు అని అన్నట్టుగా ఉందండి. సో బూ పువ్వులన్నీ పర్చేజ్ చేసుకొని అయితే వెళ్ళాం. అంటే ఏవేవి ఇంపార్టెంటో, నెక్స్ట్ స్వామికి డెకరేషన్కి తగ్గట్టుగా వాళ్ళ ప్లాన్ అయితే ఉందండి, ఇలా పెట్టాలి అలా పెట్టాలి అనేసి. సో ఆ విధంగా దానికోసం ఏవేవి పూలు కావాలో అన్నీ పర్చేజ్ చేసుకున్నాం. అలాగే వచ్చిన స్వాములందరికీ బంతిపూలు మాలలు అయితే వెయ్యాలనేసి బంతిపూల మాలలు తీసుకున్నాము. అలాగే అన్ని రకాల పూలు కూడా తీసుకున్నామండి. ఒకవేళ ఇన్ కేస్ మళ్ళీ ఏమైనా షార్టేజ్ వచ్చినా సరే బంతిపూలు కేజీ లెక్కలో విడి పూలు కూడా తీసుకున్నాం అనమాట. సో ప్రతి ఒక్కటి తీసుకుంటాం. అమ్మ అయితే మాత్రం మార్కెట్ చేయడంలో ఎక్స్పర్ట్ అని చెప్పాలండి. నిజంగా చెప్పాలంటే తను ఎంత బాగా బేరం ఆడుతుందో, మనకు అంత సీన్ లేదులేండి బేరాలు ఆడడం ఇలాంటివి ఏం మనం ఊరికే ఎంతంటే అంత ఇచ్చేసేది తీసేసుకునేది, ఆ టైప్ ఆఫ్ మెంటాలిటీ అనమాట. మనకు తెలియదు కాబట్టి. సో ఇక్కడ చూసారా జడపాలీలు కూడా ఉన్నాయి. ఇంకా స్వాములకైతే దండలు తీసుకుంటున్నారు అన్నయ్య స్వామి వాళ్ళు. సో ఇంకా అన్నీ తీసుకొని ఇంకా కార్ అయితే ఫుల్ అయిపోయిందనమాట. అసలు పెట్టడానికి ఎక్కడ జాగా లేనట్టుగా తయారైపోయింది, పూలతోనే నిండిపోయిందనమాట. అసలు ఎంత ఖాళీగా వచ్చింది, ఎంత నిండి నిండిపోయింది అనేసి చూసుకుంటూ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకా ఆ రోజు మార్నింగ్ పూలు పర్చేజ్ చేసేసుకున్నాము. ఇంకా సాయంత్రం పూజ పెట్టేసుకోవాలి. ఇంకా తెచ్చినవి తెచ్చినట్టు అన్నీ ఇక్కడ సర్దేసుకొని చూసుకుంటున్నాం అనమాట. ఇంక ఇందులో మాకేవి కావాలో మేము పక్కన పెట్టేసుకున్నాము. ఇంకా కింద డెకరేషన్ అయితే రెడీ అవుతుంది, స్వాములు తయారు చేసేస్తున్నారనమాట. సెట్ సెట్ అయితే అంటే సెటప్ అయితే ఇట్లా చేశారనమాట. ఫుల్ ర్యాంప్, లైటింగ్ ర్యాంప్ పెట్టేసి ఇంకా స్వామికి తగ్గట్టుగా టెంట్ ఒకటి వేయలేదండి ఆ రోజు. నిజం చెప్పాలంటే చాలా అద్భుతమే జరిగింది. అది మీకు ముందు వీడియో కంటిన్యూలో చెప్తాను ఖచ్చితంగా, అసలు ఏం అద్భుతం జరిగింది, ఏం సంగతి అనేది. నేనైతే చక్కగా మంచి క్రీమ్ అండ్ రెడ్ పట్టు చీరతో రెడీ అయిపోయాను అనమాట. నాకేమో ఆ రోజు ఆ చీర కట్టుకోవాలి అనిపించింది. సో అలా రెడీ అయిపోయాను. స్వామి చూసారా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇదంతా స్వామిలే రెడీ చేసేస్తారండి. వాళ్ళే ఆ వస్తువులన్నీ తీసుకొచ్చుకుంటారు, ఇంకా వాళ్ళే రెడీ చేసేస్తారు. ఇంత అని ఉంటుందేమో అది మనకు తెలియదు. సో అంత బాగా రెడీ చేస్తారనమాట. ఇంక అన్నయ్య స్వామి అయితే అందరికీ ఫేవరెట్ అండి. అంటే తను చాలా ఇష్టం అంట ఈ స్వాములందరికీ. పూజలన్నింటిలోనూ అన్నయ్యకి స్పెషల్గా మంచిగా పాటలు పాడతారు, అది కూడా చూపిస్తాను. అన్నయ్య స్వామి పాడిన చకచక్క బండి సాంగ్ కూడాను ఈరోజే విడుదలనమాట. సో అదే ఆ రోజు ఇప్పటికి వన్ ఇయర్ అయిపోయిందిలేండి. మీరు కావాలంటే అయ్యప్ప స్వామి సాంగ్ కోసం నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతాను. ఈ మధ్య నేను పెడతాను పెడతానని పెట్టడం లేదు కదా. సో ఒకవేళ మర్చిపోతే మాత్రం గుర్తు చేయండి. సో స్వామి డెకరేషన్ అయితే చాలా చాలా అదిరిపోయిందనమాట. అమ్మవారు చూసారు లక్ష్మీదేవి, ఈ డ్రెస్సు అదంతా సెట్ కూడాను అమ్మ వాళ్ళే తీసుకొచ్చారనమాట అమ్మవారి కోసం. సో ఇంకా వస్తువులన్నీ కొన్ని కొన్ని చార్మినార్ అక్కడ వెళ్ళి పర్చేజ్ చేసుకొని తీసుకొచ్చుకున్నారండి. శాలువలు ఇలాంటి టవల్స్ ఇవన్నీ ఉంటాయి కదా పూజకి సంబంధించినవి, అవి చార్మినార్. అబ్బా పూజ అన్నా పెళ్ళన్నా ఏ పేరంటమన్నా సరే టైం అనేది చాలా పడుతుందిలేండి. అసలు చూస్తుంటేనే మీకు తెలుస్తుంది కదా, అర్థమవుతుంది కదా, ఒక పెళ్ళి చేసినంత ఫీల్లా ఉంది. అంటే అంత సెటప్ అంత దీనిలా ఉంది కదా, అంత బాగా చేసామన్నమాట. ఎందుకంటే గ్రాండ్గా ఇది పద్దెనిమిదోసారి గుర్తుండిపోవాలి అన్నట్టుగా స్వామి అలాగే గురువు స్థానంకి వెళ్తారు అన్నట్టుగా ఇంకా వాళ్ళు ఎవరికైనా వాళ్ళ దగ్గరికి అంటే తెలియని వాళ్ళు స్వామి కొత్తగా మాలేసుకునే వాళ్ళు ఎవరైనా వచ్చినా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, అలాగే చెప్పొచ్చు కూడా. అదేంటో ఈ మాలల సంగతి నాకు పెద్దగా తెలియదండి. ఎందుకంటే అమ్మ నాన్న అమ్మ నాన్న వచ్చేసి మా చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నప్పటి నుంచి మాలైతే వేసేవాళ్ళు. తెలియని వాళ్ళకి వాళ్ళు పాపం మాల ఎలా వేయాలో, ఎలా దీక్ష ఉండాలో, ఏం చేయాలో తెలియదు కదా, వాళ్ళందరికీ వేయించేవాళ్ళు. వాళ్ళ దగ్గరే పెట్టుకునేవారు అనమాట, పూజ అది చేయించేవారు. ఇంకా పీఠం అదంతా మా ఇంట్లోనే పెట్టి చేయించేవాళ్ళనమాట. సో అలా నాకు తెలుసు కాబట్టి నాకు ఇవంతా తెలీదు, ఇంకా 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 ఏమీ తెలియదండి. సో పూజ అయితే చాలా అద్భుతంగా జరిగింది. అసలు కళ్ళు అలా రెప్ప అయితే వేయట్లేదు, అంతలా వీడియో తీస్తున్నాను, చూస్తున్నాను అనమాట. అంత బాగా జరిగింది, చాలా చాలా బాగా జరిగిందనమాట. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా జరిగిందో. సో ఇంకా స్వామివారికి ఫస్ట్ అయితే వినాయకుడు, లక్ష్మీదేవి పూజ అయితే జరిగింది. తర్వాత కలశాలు ఇవన్నీ తెచ్చారు కదా, ఆ కలశాలన్నిటికీ పూజ జరిగింది. తర్వాత తను గురుస్వామి అంటే తను పద్దెనిమిది సార్లు మాలేసినందుకే ఒక కొబ్బరి చెట్టునైతే తీసుకొని మొక్కనైతే పెడతారనమాట. ఆ మొక్కకి పూజ చేసి స్వామివారి సన్నిధిలో ఆ మొక్కను నాటాలంటండి. అదిగో అక్కడ చూస్తున్నారు కదా అదేని. సో ఇంక స్వామివారి అభిషేకాలు అవి జరిగాయండి, చాలా అద్భుతంగా జరిగాయి అసలు. ఒక సైడ్ వచ్చేసి స్వాములు పాటలు పాడుతున్నారు, ఇంకా ఒక సైడు స్వామికి పూజ అయితే జరుగుతుంది. ఇవన్నీ స్వయంగా మీరు వినండి. అలాగే ఈ కలశాలన్నీ తీసుకొని వెళ్ళి స్వామినైతే అదే స్వామివారి నగలు తీసుకొస్తారండి. ఆహా అద్భుతం. అక్కడ నాకు అంటే ఆడవాళ్ళకి ఎంటర్ లేదు కదా అక్కడ మనకి శబరిలో, ఇప్పుడేమో చేస్తున్నారు కానీ కానీ ఎంటర్ లేదు అని అంటే దానికి కారణాలు అయితే ఉంటాయి కదండి. దానికోసం నేను పెద్దగా ప్రశ్నించను. సో ఇక్కడ ఆ స్వామిని చూసినట్టే నాకు అనిపించింది అనమాట. అంత భాగ్యం నాకు కలిగింది అని ఫీల్ అవుతూ ఆ స్వామిని అలా చూస్తూ, అలా చిన్నప్పటి నుంచి స్వామి అయ్యప్ప స్వామి అంటే నాకు విపరీతమైన భక్తి అండి. నాకు నిజంగా చెప్తున్నాను, ఏ కష్టం వచ్చినా స్వామి అని మొక్కుకునే టైప్ అనమాట. కొంచెం స్వామిని చూస్తే ఎట్లా ఒకలాంటి ఎమోషన్ అయిపోతూ ఉంటాను అనమాట. సో అలాంటి మెంటాలిటీ నాది. సో ఆ పూజ చూస్తున్నంతసేపు నా కళ్ళలోంచి, నా మనసు నుంచి ఓ ఎంత ఉప్పొంగిపోయానో. సో చూసేయండి మీరు కూడాను, మీ కళ్ళతో మీరు చూసి స్వామిని చిన్న అందమైన మొహాన్ని చూసి ఆనందించండి. సో పూజని సంతోషించండి. మీకు ఆ స్వామి అనుగ్రహాలన్నీ మీకు ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో చూసేయండి.
ఆయన పాట పాడాడు కదా, నాగవంశం పాట.
ఏయ్ ఏయ్ డాన్స్.
అక్కడికి వెళ్తే వాళ్ళు ఎగురుతారు, తీసుకుని వెళ్తే.